Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసములో దినదినము వర్ధిల్లండి.
ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, జూలై 27, 2025. న్యాయం మరియు కనికరం. ఈనాటి ధ్యానాంశం న్యాయం మరియు కనికరం. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త 20వ అధ్యాయం 1 నుండి 16 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: అందుకతడు, స్నేహితుడా, నేను నీకు అన్యాయము చేయలేదే, నీ సొమ్ము నీవు తీసుకొని పొమ్ము, నీకిచ్చినట్టే కడపట వచ్చిన వీరికి ఇచ్చుటకును నాకిష్టమైనది. మత్తయి సువార్త 20వ అధ్యాయము 13, 14 వచనాలు. ఒకరోజు మా తాతయ్య నాతో, మన పొలంలోకి వెళ్ళి చిలగడ దుంపలను పెరికి తీసుకొద్దాం రా అన్నాడు. ఆ రోజు ఎండ తీవ్రంగా ఉంది. దుమ్ము ధూళితో కూడిన ఆ పని చేయడం నాకు చాలా కష్టమైంది. ఎలాగైతేనేమి మేము పిడికిలి సైజులో ఉన్న చిలకడ దుంపలను నేలలో నుండి పెరికి ఒక ట్రక్కు నిండా నింపాము. తర్వాతిసారి మా తాతయ్య మరలా చిలకడ దుంపలు పొలంలో నుండి పెరికి తెద్దామని నన్ను అడిగినప్పుడు నేను పనిచేసినందుకు నాకు కూలి ఇవ్వాలని అడిగాను. అప్పటి నుండి నేను చేసే ప్రతి పనికి మా తాతయ్య నాకు కూలిని ఇస్తున్నాడు. తర్వాత ఈనాటి వాక్య భాగంలోని కథను చదివాను. అది కాస్త అయోమయంగానూ అన్యాయంగానూ నాకు అనిపించింది. రోజంతా కష్టపడి పనిచేసిన వారికి ఒక గంట మాత్రమే కష్టపడిన వారికంటే ఎక్కువ కూలీ ఇవ్వాలని నేను భావించాను. కానీ కొంతకాలం తర్వాత ఆ కథ రోజంతా కష్టపడిన వారికి జరిగిన న్యాయం గురించి, కొద్దిసేపే కష్టపడిన వారికి చూపబడిన కనికరం గురించి అని అర్థమైంది. రోజంతా కష్టపడిన వారు తాము ముందు ఒడబడినట్లే న్యాయంగా కూలిని పొందారు.
కొద్ది గంటలే పనిచేసిన వారు వారు చేసిన పనికి తగినట్లు తక్కువ కూలీ ఇస్తే అది వారి కనీస ఆహారం సంపాదించుకోవడానికి చాలదు గనుక వారు కనికరం పొందారు. న్యాయం మరియు కనికరం అనేవి ఒకే నాణ్యానికి ఉన్న రెండు ముఖాలని, ఆ నాణ్యం దేవుని ప్రేమ అని ఇప్పుడు నేను అర్థం చేసుకున్నాను. ఇదే విషయాన్ని మీకా 6:8 చక్కగా వివరిస్తున్నది. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే గదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. నేటి ధ్యానం. నేను ఈరోజు ఇతరులతో న్యాయం మరియు కనికరంతో వ్యవహరిస్తాను. ప్రార్థన. ప్రేమగల దేవా, న్యాయం మరియు కనికరం చేతిలో చెయ్యి వేసుకుని వెళ్తాయని, ఒకటి లేకుండా మరొకటి సమతుల్యతను కోల్పోతాయని మేము గుర్తుంచుకుందుముగాక. యేసునామములో ఆమేన్. ప్రార్థనాంశం: కనికరాన్ని వృద్ధి చేసుకున్నట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు ట్రూడీ రాంకిన్, విక్టోరియా, ఆస్ట్రేలియా.
మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.